ఆదికాండం 22 మొదటి వచనం, 1, 2 వచనాలు, అలాగే 11, 12 వచనాలు కలిసి చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రాహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రాహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని నర్పించుమని చెప్పెను. అలాగే 11 నుండి, యెహోవా దూత పరలోకం నుండి అబ్రాహామా అబ్రాహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమీ చేయకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవనియు ఇందువలన నాకు కనబడుచున్నదని. దేవుడు నువ్వు నాకే భయపడుతున్నావని దీన్ని బట్టి నాకు అర్థమైంది అని దేవుడు మాట్లాడుతున్నారు. అయితే దేవునికి అన్నీ తెలుసు కదా. అయితే ఇది అబ్రహాంకి తెలియాలని, సాతానికి తెలియాలని, అలాగే జనాలకి తెలియాలి అబ్రహాం యొక్క విశ్వాసం. ఈ విశ్వాసాన్ని చూపించడానికి అబ్రహాంని నడిపిస్తూ వచ్చాడు. అయితే మనం అబ్రహాం జీవితాన్నే ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే 11 నుండి 22 వరకు ఒక స్టోరీ లాగా చెప్పుకుంటూ వెళ్తా. అయితే అబ్రహాము ఫస్ట్ అన్యుడుగా ఉన్నాడు. అబ్రహాము నాన్న పేరు తెరహు. అబ్రహాము వాళ్ళ నాన్న పేరు తెరహు. తెరహు ఏం చేసుకునేవాడు? అన్యుడుగా ఉండి చరిత్రలో చూస్తే చందమామలు తయారు చేసుకొని వినాయక చవితికి అమ్ముకుంటారు చూడు, అలాగే చందమామల్ని తయారు చేసుకొని దేవతలుగా పూజించుకొని అమ్ముకునేవారు అనమాట. ఇలా అమ్ముకుంటునే సమయంలో అబ్రహాం అంట, నువ్వు తీసుకెళ్ళి అక్కడ పెట్టు, ఎవరొకరు కొంటారంటే మోసుకెళ్ళేదంట. మోసుకెళ్తూ మాట్లాడుతూ ఉన్నాడు మనసులో, నువ్వు నా దేవుడువా, నువ్వు నా దేవుడు అయితే నువ్వు నన్ను మోయాలి కానీ నేను నిన్ను మోయడం ఏంటి అని మనసులో అనుకుంటూ వెళ్ళేవాడంట. అయితే ఏదో ఒక సందర్భంలో దాన్ని బట్టి మాట్లాడాడో ఏ కారణాన్ని బట్టి మాట్లాడాడో తెలియదు కానీ మొట్టమొదటిగా అబ్రహాంతో మాట్లాడింది మనకి ఎక్కడ కనబడుతుంది అంటే అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయంలో స్తెఫను వర్తమానం ఇస్తూ ఉంటాడు. అబ్రహాంకి దేవుడు మహిమగల దేవుడు ప్రత్యక్షమై 3 విషయాలు చెప్తాడు. ఒకటి, నీ దేశాన్ని వదిలిపెట్టాలి. 2, నీ బంధువులను వదిలిపెట్టాలి. 3, నీ తండ్రిని వదిలిపెట్టాలి. ఈ 3 విషయాలు చెప్తాడనమాట. మొట్టమొదటిగా ప్రత్యక్షమైంది ఊరు అనే ఊరిలో. అబ్రహాం వాళ్ళ ఊరి పేరేంటి? ఊరు. ఊరు పేరే ఊరు. ఊరిలో ప్రత్యక్షమై ఎవరు మహిమగల దేవుడు ప్రత్యక్షమై అక్కడ మాట్లాడితే ఈ 3 విషయాలు చెప్పాడు. చెప్పిన వెంటనే అబ్రహాము వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న దేవుడు నాతో మాట్లాడాడు అన్నాడు. ఏ దేవుడు మాట్లాడాడు? చందమామ దేవుడు. ఏ దేవుడు మాట్లాడాడంటే వాళ్ళకి రకరకాల పేర్లు ఉంటాయి. చందమామ దేవుడు కాదు. అయితే ఈయన చాలా గొప్ప దేవుడు. ఎవరంటే ఈయన సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాన్ని సృష్టించింది ఈయనే అంట. అయితే ఆయన పేరు యెహోవా అంట. చాలా గొప్ప దేవుడు అని అంటే సరేలే, ఏమని మాట్లాడాడంటే ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు మనల్ని అనుకొని చెప్పాడు అనమాట. అలా చెప్తే అబ్రహాం ఏం చేశాడు? విశ్వాసాన్ని బట్టి ఆ దేవుడు చూపించిన దేశం ఎక్కడుందో తెలియకుండానే విశ్వాసంతో బయలుదేరాడు అనమాట. ఎక్కడికి? కానానని చెప్పలేదు. దేవుడు ఎల్లుమన్నాడు. ఎల్లుమని చెప్పిన వెంటనే అబ్రహాం ఏం చేశాడు? అప్పట్లో ధనవంతుడు కదా అబ్రహాము. అబ్రహాము తెర ధనవంతుడు కదా. అయితే అప్పట్లో ధనవంతులు లెక్కలేంటి? బంగారము ఇలాంటి డబ్బులు ఉండేవి కదా. ఎవరికి ఎక్కువ గొర్రెలు, మేకలు, పశువులు ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళే పెద్ద ధనవంతులు. అయితే ఏం చేశారు? జనాల్ని పట్టుకొని బయలుదేరారు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు కాదు, చాలా వేల కిలోమీటర్లు నడిచారు. అయితే హారాన్ దాకా వచ్చారు. కొన్ని వేల కిలోమీటర్లు నడిచి హారానికి చేరుకున్నారు. అయితే అబ్రహాం ఇక్కడ గొప్ప విశ్వాసం చూపెట్టాడు. హెబ్రీ పత్రికలో ఉంటుంది, దేవుడు పిలిచిన వెంటనే, దేవుడు చెప్పిన వెంటనే విశ్వాసాన్ని బట్టి అది ఎక్కడుందో తెలియకపోయినా దేవుడు బయలుదేరమంటే ఆ దేశాన్ని వదిలిపెట్టి బయలుదేరి వచ్చాడని చూస్తూ ఉన్నాం. అలాగే హారాన్లో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? హారాన్లో ఉన్నాడు. అయితే ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే దేవుడు ఎవరికి ఏమని చెప్పాడు? 3 విషయాలు. ఒకటి, దేశాన్ని వదిలిపెట్టాలి. 2, బంధువులను వదిలిపెట్టాలి. 3, తండ్రిని వదిలిపెట్టాలి. దేశాన్ని అయితే వదిలిపెట్టాడు కానీ ఎవరిని వదిలిపెట్టలే?
తండ్రిని వదిలిపెట్టలే. అయితే తండ్రిని వదిలిపెట్టకపోతే తండ్రి ఇప్పుడు నాయకుడుగా ఉండి నడిపించేది ఎవరు? తండ్రి తెరహు. అయితే అబ్రహాముని నాయకుడుగా ముందుంచి ఆయన నేను చెప్పిన నిర్ణయాలు నువ్వు తీసుకొని నువ్వు నడిపించాలని దేవుని ఉద్దేశం. ఇప్పుడు తండ్రిని తీసుకొస్తే ఎవరి నిర్ణయాలు ఉంటాయి? తండ్రి నిర్ణయాలు ఉంటాయి. తండ్రి నిర్ణయాల ప్రకారం నువ్వు నడుచుకుంటే నేను చెప్పే నిర్ణయాలు నువ్వు తీసుకొని నడుస్తావా? నడవలేవు. కాబట్టి అబ్రహాముకున్న ఆలోచన ఏంటి? దాన్ని ఇడిచిపెట్టి వచ్చేయి అన్నాడు. కానీ తండ్రిని పట్టుకొని వెళ్ళాడు. తండ్రిని పట్టుకొని వెళ్ళిన తర్వాత దేవుడు సరిగ్గా అబ్రహాంతో మాట్లాడలే. తండ్రి ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. 12వ అధ్యాయం మొదటి వచనంలో మరలా అదే మాట మాట్లాడుతూ వచ్చాడు. అయితే యెహోవా, నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళాలి అని చెప్పాడు. ఇప్పుడు తండ్రి చనిపోయాడు కదా, ఇప్పుడు మరలా ప్రత్యక్షమై దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? మూడు విషయాలు: దేశాన్ని వదిలిపెట్టాలి, బంధువులను వదిలిపెట్టాలి, తండ్రిని వదిలిపెట్టాలి. ఇలా చెప్పిన వెంటనే అబ్రహాం మరలా బయలుదేరాడు. తండ్రిని తల్లిని వదిలేయంటే వదిలేయాలని దేవుని ఉద్దేశం కాదు. అంటే తండ్రి మాట తల్లి మాట కాదు, అందరికంటే ఎవరి మాట నువ్వు వినాలి? నా మాట ముందు ఉండాలి. అంటే నేను చెప్పినట్లు నువ్వు నడుచుకోవాలి. అయితే వాళ్ళందరినీ గౌరవించాలి, దగ్గరికి చేర్చుకోవాలి. వీళ్ళందరికంటే ఎవరి నిర్ణయాలు ఉండాలి నీ జీవితంలో? నా నిర్ణయాలు ఉండాలి. ఎవరు నిర్ణయం తీసుకున్నది నువ్వు నడిస్తే అది నేను ఒప్పుకోను. నా నిర్ణయాలు తీసుకొని నువ్వు నడుచుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి తండ్రి ఉన్నంతసేపు నాయకుడుగా ఉన్నాడు కాబట్టి సరిగ్గా మాట్లాడలేకపోయాడు. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అయితే మరలా విడిచి వెళ్ళంటే మరలా విశ్వాసంతో బయలుదేరాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడ చెప్పాడు? కానాన్ దేశానికి వెళ్ళమన్నాడు. కానాన్ దేశానికి వెళ్తే కానాన్ దేశానికి వెళ్ళి ఆ కానాన్ దేశాన్ని చుట్టూ మొత్తం తిప్పుతూ ఉన్నాడు అనమాట. చుట్టూ తిప్పి తీసుకొచ్చి ఈ దేశాన్ని నీకు ఇస్తా, కొలతలు కొలుస్తారు కదా మన భూమి ఎంత ఉందని, అలాగే ఆ కానాన్ దేశాన్ని మొత్తం చుట్టూ తిప్పి కొలతలు కొలిసి ఈ దేశాన్ని నీకు ఇస్తానయ్యా అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అయితే షెకెంలో వచ్చి ఆ స్థలం దాకా వచ్చి ఆ దేశ సంసారం చేసి ఏం చేశారు? ఈ దేశాన్ని నీకు ఇస్తానని దేవుడు మాటిస్తూ వచ్చాడు. ఎందుకంటే నువ్వు దేశాన్ని వదిలిపెడితే దేశాన్ని ఇస్తా, బంధువుని వదిలిపెడితే అనేక బంధువుల్ని నేనే ఇస్తా, ఆత్మీయ బంధువుని. తండ్రిని వదిలిపెడితే విశ్వాసులకు తండ్రిగా నిన్ను చేస్తానని ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇది వదిలిపెడితే ఇది వస్తుంది. నీలో ఈ వాగ్దానం నెరవేరాలంటే ఇది వదిలిపెడితేనే అది వస్తుంది. అయితే దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం నెరవేరాలంటే దేశం వదిలిపెడితే దేశం ఇస్తా, తండ్రిని వదిలిపెడితే నిన్నే విశ్వాసులకు తండ్రిగా చేస్తా, బంధువులను వదిలిపెడితే అనేక జనాలకి తండ్రిగా నిన్నే నియమిస్తానని ఆశీర్వాదాలు పలికాడు కదా. అయితే దేశాన్ని వదిలిపెట్టాడు కాబట్టి కానాన్ దేశానికి తీసుకొచ్చి అంతా చూపెట్టి ఈ దేశాన్ని నీకు ఇస్తానన్నాడు. సరే అని చూశాడు. బేతేలుకి హాయికి మధ్యలో ఒక గుడారం వేసి దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాడు. ఇలా ఆరాధిస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ విశ్వాసంలో ముందుకెళ్తా ఉన్నాడు. అయితే కొన్ని పరిస్థితులను బట్టి ఈయన నా మీద ఆధారపడతాడా, పరిస్థితుల వైపు ఆధారపడతాడా అని పరీక్షిస్తూ వచ్చాడు దేవుడు. అయితే ప్రతి అధ్యాయంలో అబ్రాహామును పరీక్షించినట్లే ఉంటుంది. అయితే పరీక్షించడానికి కరువు రానిచ్చాడు. కరువు రాగానే అబ్రహాము ఎటువైపు చూశాడు? ఐగుప్తు వైపు చూశాడు. పశువులు ఉన్నాయి, కరువు వచ్చింది కాబట్టి దేవునికి ప్రార్థన చేయడం మర్చిపోయి ఎక్కడ చూశాడు? ఐగుప్తు వైపు చూశాడు. ఐగుప్తు వైపు చూసి ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళే ముందే, ఐగుప్తుకి వెళ్ళిన వెంటనే తిరుగుతూ ఉన్నాడు. అందరికంటే స్త్రీలలో ఎవరు బాగున్నారు? శారా అందంగా ఉంది. అబ్రహాంకి ఒక భయం వచ్చేసింది. ఏమొచ్చింది? ఈయన నన్ను చంపేస్తాడేమో, శారా నువ్వు నా చెల్లెలు అని చెప్పాయి అని ముందుగానే చెప్తా ఉంటాడు. అయితే రాజు అడగగానే ఇది నా చెల్లెలు అంటే సరే అని తీసుకెళ్తాడు. ఇలాగా ఆమెను వివాహం చేసుకుందామని ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ జబ్బులు రావడం మొదలుపెట్టినాయి. అయితే ఇది ఐగుప్తు రాజు ఫరో రాజు గుర్తించి ఇది ఎవరి వల్ల వచ్చింది? అబ్రహాం వల్లే వచ్చి ఉంటుంది. అయితే ఈమెను మనం ముట్టుకోకూడదు, పంపించేయాలి అని ఏం చేశాడు? అబ్రహాంని పిలిపించి నీ శారాని తీసుకెళ్ళిపో అంటే సరే అని శారాని తీసుకెళ్తూ వచ్చాడు. ఇక్కడ అబ్రహాంని దేవుడు తన కృప ద్వారా రక్షిస్తూ వచ్చాడు. అబ్రహాం ఏం ప్రార్థన చేయలే, ప్రభు ఈ పరిస్థితులు నన్ను విడిపించని ప్రార్థన చేయలే. కానీ పరిస్థితిని బట్టి నా వైపు చూస్తాడా, పరిస్థితుల వైపు చూస్తాడా అని పరీక్ష పెట్టాడు. కాకపోతే పరిస్థితుల వైపు చూసి ఐగుప్తుకి వెళ్ళిపోయినాడు. దాన్ని బట్టి ఏమైంది? అబద్ధాలు చెప్పాల్సి వచ్చిన అవసరం వచ్చింది ఎవరికి? అబ్రహాంకి. అందుకే దేవుడు దాని నుండి రక్షించి మరలా ఎక్కడికి తీసుకొచ్చాడు? బేతేలుకు హాయికి మధ్యన మరలా తీసుకొచ్చి ఆ సమయంలో కొద్దిగా బుద్ధి వచ్చి మరలా ప్రార్థన చేసి ఒక బలిపీఠం కట్టి ఆరాధన చేయడం, దేవునితో ఇంకా సహవాసం చేయడం మొదలుపెట్టాడు అన్నమాట అబ్రహాము. అయితే ఇలా సహవాసం చేస్తూ మొదలు పెడతా ఉన్నప్పుడు దేవుడు ఇక్కడ దాకా వచ్చాడు కదా, విశ్వాసంతో ఇక్కడ ఈ స్థాయి వరకు వచ్చాడు కదా. ఈ స్థాయి వరకు వచ్చిన తర్వాత మూడు విడిచిపెట్టమన్నాడు కదా దేవుడు. ఒకటి దేశాన్ని, రెండు బంధువుల్ని, మూడు తండ్రిని. ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చాడు ఇక్కడ వరకు, ఈ స్థాయి వరకు? బంధువుల్ని తీసుకొచ్చాడు. అదే 13వ అధ్యాయంలో 8వ వచనంలో ఉంటుంది. కాబట్టి అబ్రహాం, మనం బంధువులం గనుక నాకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహం ఉండకూడదు. అయితే అబ్రహాం గొప్ప ధనవంతుడు కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆశీర్వదిస్తూ ఉంటే ఏమొస్తా ఉన్నది? లోతు పశువుల కాపరులకి అబ్రహాం పశువుల కాపరులకి విరోధం వచ్చి కొట్లాటలు గొడవలు స్టార్ట్ అయినాయి. పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారు. ఈ పంచాయతీలు తీర్చలేక అబ్రహాంకి చిరాకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు 9వ వచనంలో. ఈ దేశాన్ని ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను వదిలే. అబ్రహాం చెప్తున్నాడు, దయచేసి నన్ను వదిలే. నువ్వు కుడి తట్టు వెళ్తే నేను ఎడమ తట్టు వెళ్తా, ఎడమ తట్టు వెళ్తే కుడి తట్టు వెళ్తా, నువ్వేటు కావాలంటే అటు వెళ్ళు అని బతిమలాడుతూ ఉన్నాడు అనమాట అబ్రహాం. అబ్రహాంకి దేవుడు ఎప్పుడో చెప్పాడు బంధువుల్ని విడిచిపెట్టమని, కానీ బంధువుల్ని తీసుకెళ్ళాడు ప్రేమ కొద్దీ. అయితే దాన్ని బట్టి ఏమైంది? పరిస్థితుల ద్వారా దేవుడు తన పరిస్థితుల ద్వారా వాళ్ళకి పంచాయతీలు తీర్చలేక అబ్రహాం దయచేసి నన్ను వదిలే, నువ్వేటన్న ఏళ్ళు, నేను నువ్వేటి వెళ్తావు అటు వెళ్ళు, ముందు నువ్వే నిర్ణయం చేసుకో, నేను తర్వాత ఏటన్నా వెళ్తా, దేవుడు నన్ను ఏటి నడిపిస్తే అటు వెళ్తానని చెప్పగానే సరే అని లోతు ఏం చేశాడు? సొదొమ గొమొర్రా యెహోవా తోటలాగా ఉందని ఐగుప్తు వైపు, ఐగుప్తు దేశంలో నీళ్లు పారుతున్న దేశంలాగా అనిపిస్తే అటు కోరుకున్నాడు. లోతు కళ్ళు ఏటెళ్ళిని? సొదొమ గొమొర్రా వైపు వెళ్ళింది. అయితే అది పాపంతో నిండుండి పాపంతో జీవిస్తున్నారని లోతుకి అబ్రహాంకి అందరికీ తెలిసిన విషయమే. కానీ లోతు కళ్ళు అది పచ్చగా ఉంది కదా, అందంగా ఉంది కదా అని కోరుకొని ఏటెళ్ళాడు? సొదొమ గొమొర్రా వైపు వెళ్ళాడు. అయితే అబ్రహాం ఏం చేశాడు? ఆయనకి నిర్ణయం ఇచ్చేసి దేవుడు ఏటైతే నడిపిస్తాడో అటే వెళ్తానని నిర్ణయం తీసుకున్నాడు. మంచి నిర్ణయం తీసుకున్నాడు అబ్రహాం. సరే, దేవుడు నన్ను నడిపించే విధానాన్ని బట్టి నేను నడుచుకుంటానని విశ్వాసంతో నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళాడు. లోతుని విడిచిపెట్టిన వెంటనే మరలా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు 14లో. అయితే నువ్వు కన్నులెత్తి చూడు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడు, ఎందుకనగా నువ్వు చూచుచున్న ఈ దేశం నీ సంతానానికి సదాకాలం ఇస్తా, ఈ సంతానాన్ని సదాకాలం నీకు ఇస్తా. అయితే నీ సంతానము భూమి మీద రేణువుల వలె విస్తరించినట్లు, భూమి మీద ఇసుక ఉంటుంది కదా, దాన్ని ఎవరు లెక్క పెట్టలేరు కదా, నీ సంతానాన్ని అట్లా చేస్తానని మాట ఇస్తా ఉన్నాడు.
దేవుడు మాట ఇస్తున్నాడంటే ఆయన పట్ల చేయడానికి, ఇప్పుడు మాట ఇస్తున్నాడంటే దాని పట్ల శ్రద్ధ కలిగి పనిచేస్తాడు దేవుడు. అబ్రహాం జీవితంలో ఇది నెరవేర్చడానికి చాలా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, ఎందుకంటే మాట ఇస్తూ ఉన్నాడు కదా. అలాగే అబ్రహాం అక్కడ HEBRON లో చేరి గుడారం వేసి దేవుణ్ణి ఇంకా సహవాసం పెరిగింది. అబ్రహాంకి దేవునితో సహవాసం ఇంకా పెరిగింది. HEBRON లో చేరి అక్కడ సింధూర వృక్షం దగ్గర చేరి అక్కడ కూడా బలిపీఠం కట్టి ఆరాధన చేసి మరలా విశ్వాస జీవితంలో ముందుకెళ్తా ఉన్నాడు. ఇలా ముందుకెళ్తున్న సమయంలో 14వ అధ్యాయంలో చూస్తే, అయితే లోతు ఎక్కడున్నాడు? సొదొమ గొమొర్రాలో ఉన్నాడు కదా. అయితే ఇక్కడ 4-5 ప్రాంతాలు ఉన్నప్పుడు కొంతమంది షీనార్ రాజు అయిన ఎల్లాసా రాజు అయిన ఇక్కడ కొంతమంది నలుగురు రాజులు సొదొమ గొమొర్రా దగ్గరకు వచ్చి వారి దగ్గర యుద్ధం చేసి ఏం చేశారంటే లోతుని ఎత్తుకొని పోయినారు. అంటే సొదొమ గొమొర్రాలో ఉన్నాడు కదా, లోతుని ఎత్తుకొని పోతే ఒకడు తప్పించుకొని అబ్రహాం దగ్గరకు వచ్చి, ఇదిగో లోతుని ఇట్లా ఎత్తుకుపోయినారంటే, అయితే అబ్రహాం ప్రార్థన చేస్తూ వచ్చాడు, ప్రభా నా బంధువు లోతు ఉన్నాడు కదా, అయితే ఇట్లా ఎత్తుకుపోయినారు, ఏం చేయమంటావు అంటే యుద్ధానికి వెళ్ళు, మీకు విజయం వస్తుందంటే సరే అని 318 మందిని పట్టుకొని బయలుదేరుతాడనమాట అబ్రహాం. అబ్రహాం 318 మందిని పట్టుకొని బయలుదేరితే దేవుడు విజయం ఇస్తానన్నాడు కదా, నమ్మాడు, వెళ్ళాడు, విజయం సాధించాడు, వస్తూ ఉన్నాడు. వచ్చేటప్పుడు ఇద్దరి రాజుల్ని ఎదుర్కొన్నాడు. ఆ ఇద్దరు రాజులు ఎవరంటే షాలేం రాజు, అలాగే సొదొమ గొమొర్రా రాజులు. అయితే మొట్టమొదటిగా చూద్దాం, షాలేం రాజు అంటే మెల్కీసెదెకు రూపంలో రొట్టె ద్రాక్ష రసం తీసుకొచ్చి ఆయన సర్వోన్నతుడైన యాజకుడు రొట్టెని ద్రాక్ష రసాన్ని తీసుకొచ్చి ఆయన దగ్గర అబ్రహాం దగ్గరికి తీసుకొస్తే ఆయన దేవుణ్ణి మహింపరుస్తూ స్తుతిస్తూ దేవునికి పదో వంతు ఇస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు అబ్రహాం. దేవుడు నాకు ఈ గొప్ప విజయం ఇచ్చాడు కాబట్టి నేను ఆయన్నే మహింపరచాలి, ఆయన్నే ఘనపరచాలని ఆయనను స్తుతిస్తూ ఉన్నాడు అన్నమాట. ఎవరు? అబ్రహాం. ఆయన ఇచ్చిన గొప్పతనాన్ని బట్టి ఆయన గొప్ప విజయం ఇచ్చాడు కదా, దాన్ని కృతజ్ఞత పూర్వకంగా ఏం చేస్తూ ఉన్నాడు? దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు, 10వ భాగం ఇస్తూ ఉన్నాడు. తన హృదయంలో ప్రేరేపణ వచ్చి 10వ భాగం ఇచ్చి ఏం చేస్తూ ఉన్నాడు? దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు. ఇది జరిగిన సంఘటన. అయితే ఇంకో రాజు ఉన్నాడు కదా, సొదొమ గొమొర్రా రాజులు. అయితే ఆ రాజు ఎదుర్కొని మాట్లాడుతూ ఉన్నాడు.
అబ్రహాము, ఈ విజయం ఎవరి వల్ల వచ్చింది? నీ వల్లే. మమ్మల్ని విడిపించి ఇక్కడ దాకా నడిపించావు కదా, మమ్మల్ని రక్షిస్తూ వచ్చావు కదా, కాబట్టి ఈ దోపుడు సొమ్ము నువ్వే తీసుకో అని అంటే నేను తీసుకోను. అయితే నాతో ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళకన్నా ఇవ్వు కానీ నేను తీసుకోను. అయితే నీ దగ్గర నుండి చెప్పులు వారనైనా కానీ ఏది కూడా నేను ముట్టుకోనని మాట్లాడతాడనమాట. అయితే ఇది ఆ సొదొమ గొమొర్రా రాజు ఏంటి, నీ వల్లే నేను ధనవంతున్నయ్యానని చెప్పుకుంటావు కాబట్టి నేను ఈ డబ్బు ముట్టుకోను, ఎందుకంటే దేవుడిస్తేనే దాన్ని బట్టే నేను నడుచుకుంటానన్న విశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాడు అబ్రహాము. అయితే నువ్వు ఇవ్వడాన్ని బట్టే నేను ఈ స్థాయికి వచ్చా అని చెప్పుకోకుండా, నిర్ణయాలు తీసుకోకుండా అబ్రహాం మంచి ఆలోచన చేసుకొని ఏం చేశాడు? నేను ఏది కూడా ముట్టుకోను, చెప్పులు వారినైనా ఏది కూడా ముట్టుకోనని చెప్పి, నాతో పాటు వచ్చారు కదా యుద్ధానికి, వారికన్నా ఇవ్వు, నేనైతే తీసుకోనని చెప్పేస్తాడనమాట. ఇలా చెప్పేసి అబ్రహాము ముందుకెళ్తూ ఉంటాడు విశ్వాస జీవితంలో. ఇలా విశ్వాస జీవితంలో ముందుకెళ్తున్న సమయంలో అబ్రహాము భయపడే స్థితిలో ఉన్నాడు. అబ్రహాముకున్న రెండు భయాలు ఉన్నాయి. అయితే యుద్ధం చేశాడు కదా, యుద్ధం చేసిన తర్వాత వాళ్ళు మరలా నా దగ్గరకు వచ్చి ఏమన్నా చేస్తారేమో అనే భయం వచ్చి ఉంటుంది. ఇంకో భయం ఏంటంటే, నాకు పిల్లలు లేరు, నాకెవరు లేరు, పిల్లలు లేరు. ఈ రెండు భయాల మధ్యలో దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. అబ్రహాం భయపడే స్థితిలో ఉన్నాడంతే తెలిసింది కదా. దేవుడు ఎక్కడైనా భయపడొద్దు అని చెప్పాడంటే మోషే భయపడొద్దు, యెహోషువ భయపడొద్దు. వారు భయపడే స్థితిలో ఉన్నప్పుడు అర్థం చేసుకొని మీరు భయపడొద్దు అనే స్వరాన్ని వినిపిస్తూ ఉంటాడు. అబ్రహాంకి అదే స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు 15వ అధ్యాయం మొదటి వచనంలో. ఇవి జరిగిన తర్వాత, అంటే పైన అధ్యాయంలో జరిగినాయి కదా, ఇవన్నీ జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. దేవుడు ధైర్యపరుస్తూ ఉన్నాడు అబ్రహాముని. ఏమని? అబ్రహామ, యెహోవా వాక్యము దర్శన రూపంలో ఎవరి దగ్గరకు వచ్చింది? అబ్రహాం దగ్గరకు వచ్చింది. అబ్రహామా భయపడొద్దు, నేనే నీకు కేడెము, అంటే నేనే నీకు రక్షణ, నీ బహుమానము అత్యధికము. నీ బహుమానము, ఆయన అసలే ధనవంతుడు, ఇంకా నీ బహుమానం అత్యధికమగునంటే అప్పుడు అబ్రహాం మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? ప్రభు అయిన యెహోవా, నాకేమిస్తే ఏ? నాకు సంతానం లేదు, ఎలియాజరు ఉన్నాడు కదా, నా ఇంటికి ఆయనే ఆస్తికర్త అవుతాడు.